అలాగే
పిలింగొయ్యా పాడుకుంటా పిల్ల బాటలంగా నువ్వే రవంగా, పిలింగొయ్యా పాడుకుంటా పిల్ల బాటలంగా నువ్వే రవంగా, పిలింగొయ్యా పిలుపులకయ్యా ఓ బావయ్యా పిక్కలే జల్లు జల్లు మనయ్యా, పిలింగొయ్యా పిలుపులకయ్యా ఓ బావయ్యా పిక్కలే జల్లు జల్లు మనయ్యా.
అబ్బా అబ్బా, నిజంగా చాలా బాగుంది లిరిక్స్.
ఇది అమ్మ ఎట్లా రాములు అనేది ఒకటి పాట ఉండే, దాని మీద పాడుకున్నారు వాళ్ళు.
ఆహా, లిరిక్స్.
ఇక నేను అది మోటుకుంది, అది వాళ్ళది, నేను ఇటు తిప్పేస్తున్నా.
నాన్న పాడేదా, రాస్తాడా నానేమన్నా?
రాయుడు పాడేవాడు బాగంటే అంత బాగా.
పాడతాడు, బాగా పాడతాడా?
ఇప్పుడు ఇంకా వాళ్ళు పెద్ద మనుషులు అయ్యారు.
మరి నీకు ఎందుకు వచ్చింది ఇంతగానం, ఎట్లా వచ్చింది నీకు
ఏ నాకు నేను చెప్తున్నా కదా, చిన్నప్పటి నుంచి నేను గద్దరన్న సాంగ్స్ కి బాగా కనెక్ట్ అయినా, పాడాలి అనేది అట్లా పాడితే ఇట్లా పట్టుకునేదాన్ని.
ఇష్టం?
అట్లా కోలాటం సాంగ్స్ కూడా. ఆ నీలకు పోయేటివో నీలవేణి, నీలకు పోయేటివో నీలవేణి, నిలుసుండవే గొల్లబామా నేను నీ కొరకు అయి వస్తిలేమా, నీలకు పోయేటివో నీలవేణి, నీలకు పోయేటివో నీలవేణి, నీలకు పోయేటివో నీలవేణి, నిలుసుండవే గొల్లబామా నేను నీ కొరకు అయి వస్తిలేమా.
ఓ నీలవేణి, ఓ నీలవేణి. బాగున్నాయి
ఈ పాట కోలాటం నాన్న వాళ్ళు భజన వేసుకుంటా వాడేవాళ్ళు, భజన పాట ఇది.
భజనలు, కోలాటం. మీ పిల్లలు మీ నోటి నుంచి బాగా, అంటే నీకు ఇంకా బాగా ఇష్టమైన పాట, నీ పిల్లలు కూడా అమ్మ, మీ పిల్లలు కూడా అమ్మ నువ్వు ఈ పాట పాడితే ఇంకా బాగుంటుంది, నీ నోటితో వినాలనే పాటలు కొన్ని ఉన్నాయి, ఏమన్నా ఉంటే పాడండి.
ఆ పాప పేరు శైలజ, బాబు పేరు సాయి.
అబ్బో.
వాడు స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు చిన్నప్పుడు నేను ఊరికి ఒక పాట పాడుతుండేదాన్ని. ఆ పాట ఇప్పుడు గుర్తు గుర్తు పెట్టుకుంటాడు, ఆ పాట పాడించుకుంటాడు.
ఉమ్.
ఎక్కడైనా తీట పని చేసి వస్తాడా అప్పుడు వచ్చి పక్కన కూర్చుంటాడు. ఒకప్పుడు ఈ పాట పాడినావమ్మా, బాగా పాడతావమ్మా, నువ్వు పాడవా అని అంటాడు.
ఎందుకో
అంటే అంటే వాడికి అంత బాగా నచ్చిందేమో ఆ పాట అనిపిస్తుంది నాకు.
ఉమ్.
తర్వాత నేను కొడుకా నా చిన్ని కొడుకా, కొడుకా నా కన్నా కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తినిరా, కడుపరాగన్నా నీ కన్న తల్లినిరా, కనులారా జుద్దామని నేను కలలెన్నో కన్న కొడుకా.
అలా మీరు పాడండి.
ఈ పాట అంటే మా చింటికి చాలా ఇష్టం ఉండనమాట, ఎప్పుడు పాడించుకుంటాడు. మీరు ఇప్పుడు నాకు గుర్తు చేశాక మళ్ళీ నాకు అడుగు గుర్తు వచ్చిండు అనమాట. వాడికి ఎందుకో ఇప్పటికి కూడా నేను ఇంటర్వ్యూకి పోతున్నా అని మధ్యాహ్నం ఫోన్ చేసినప్పుడు, నేను బస్సులో ఉన్న మధ్యలోకి వచ్చినాక ఫోన్ చేసిన, అమ్మ వెళ్ళినావు అంటే దగ్గరికి వెళ్ళినంటే ఈ పాట పాడతావు అమ్మ అని.
ఉమ్. అబ్బా, అవును, నేను అడగడం చాలా ప్లస్.
పాడతలేరా ఆ అన్నాడు. అంటే పాడతలేరా అనన్నా, మంచి పాడు అని అన్నాడు. నీకు చెప్పాల్సింది ఏముందమ్మా, నువ్వు పాడతావు కదా, ఆ టెన్షన్ పడకావు పాడేటప్పుడు
అసలు టెన్షన్ ఎందుకు?
నువ్వు తక్కువ కాదు కదా, అందరిలో ఎక్కువ కాబట్టి నీకు టెన్షన్ ఎందుకు?
అని అన్నది. అన్నాడు. సందమామ రావే అంటూ నేను ఆనాడు పాడిన పాట, గుండె మీద పోయిన నిదురా నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా, నా గావురాల కొడుకరారా, గాడప్పుల దరువైలేరా, ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనా కన్న కొడుకా.
సూపర్. ప్రతి ఒక్క తల్లికి కొంచెం కొడుకు పేరెంట్స్ లేని వాళ్ళకైనా మిస్ అయిన చాలా పాడుకునే పాట అది.
అవును.
నిజంగా అది చాలా కనెక్ట్ అయింది.
అవును.
మధుకునే వాడింది అది మస్తు కనెక్ట్ అయిన పాట జనాలకి.
ఉమ్. అవును.
కొన్ని సో చెప్పినాక ఎవరి గ్రీన్ పాటలు కొన్ని ఉంటాయి అట్లా మనుషులకి అతుకుపోయే పాటలు అది.
అవును. కొన్ని కొన్ని పాటలు నిజంగా మనసుకు చాలా బాధ అనిపించే పాటలు.
మరి మీరు ఎప్పుడు ఎక్కువ పాడుకునే పాట ఏంటిది, మీకు ఇష్టమైన పాట?
నాకు ఇష్టమైన పాట అంటే
మీ బిడ్డ కోసం ఏం పాడలేదా?
నా బిడ్డ కోసం కూడా పాటలు పాడతాను.
ఆ ఇప్పుడు ఫస్ట్ మీకు ఇష్టమైన పాట పాడి తర్వాత మీ బిడ్డకి ఇష్టమైన పాట పాడండి.
ఉమ్. ఓకే, నాకు ఇష్టమైన పాట సాయి చంద్ అన్న రాసిన పాట. ఆ, అంటే నేను ఊరికే అది గుర్తొచ్చినప్పుడల్లా సాయన్న నా మదిలో మెదులుతూ ఉంటాడనమాట. అంటే నిజంగా సాయన్న ఉంటే కొంతమంది కళాకారులను పట్టుకొచ్చేటోడు కదా అని అనిపిస్తది నా మనసుకి. సాయన్న రాసుకున్న పాటనే అది. అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్ లేనోడెవడు ఈ రోజుల్లో, లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్ లేనోడెవడు ఈ రోజుల్లో, అందరి పై పైకి అందరూ పై పైకి శ్రీరామచంద్రులే, లోప లో లోపల జబర్దస్త్ చమక్ చంద్రలే, లో లోపల జబర్దస్త్ చమక్ చంద్రలే, అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్పులేనోడెవడు ఈ రోజుల్లో, లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్ లేనోడెవడు ఈ రోజుల్లో. అంటే సాయన్నకి ఎంత బాధ ఉన్నా కూడా కొంతమందిని చూసి నవ్వుకుంటూ పాట రాసేవాడు. సాయన్న కూడా నిజంగా పాపం రజనక్క ఆ ఒంటరితనాన్ని ఎట్ట పే చేస్తుందో తెలియదు. కొన్ని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తది.
అంతే. అవును, ఖచ్చితంగా ఉంటాయి,
ఇక సాయన్న ఎక్కడున్నా కూడా ఆయన పాటలు ఇక్కడ ఎప్పుడు ఉండాలి.
ఉంటాయి చాలా కళాకారులకి ఖచ్చితంగా ఉంటాయి ఆ పాటలు అనేవి.
అవును, సాయన్న పాటలు.
ఆయన అయినా గద్దరన్న అయినా నిజంగా.
సాయన్న చనిపోయినప్పుడు నేను వారం రోజులు మనిషిని గలే, లో బీపీ ఏడ్చి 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 ఒక్కసారి కలిసాను వరంగల్లో మీటింగ్ లో.
ఇప్పుడు కలిసారా అన్నని మరి ఎప్పుడన్నా? అంతే, కానీ అంత అభిమానం.
అసలు సాయన్న ఇప్పటికీ నేను స్టేటస్లు పెడితే అందరూ అంటారు ఇంకా ఈయన చచ్చిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది ఇంకా పెడతామని అంటది ఒక ఆమె. నీ తెలియదులే ఊరుకో అంట. అంటే ఆమెకు తెలియదు కాబట్టి ఆయన గురించి అట్లా అంటది.
అదే ఎవరైనా మనకి ఇష్టమైన పర్సన్ అయిపోతే ఇంకా అది మర్చిపోలేము.
అవును, సాయన్న ఎంత మంచోడంటే పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిరికడు మెతుకులు కరువైపోయే మారైతన్నా, మా సాయి చందు లేని గొంతు రైతన్నా, ఇక్కడ చూసిన మూగా బాయే మారైతన్నా. అట్లా నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. పాపకు బాగా ఇష్టమైన పాట అంటే పసి పాపలనే చూడకుండానే చితిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతను మిగిలించి వేసిన రాబందు మూతలు, నిను గన్నది ఒక ఆడదన్న మాట మరచినవు, నెడు మరచి మానవత్వాన్ని ఎట్లా చంపినవు, నిను గన్నది ఒక ఆడదన్న మాట మరచినవు, నెడు మరచి మానవత్వాన్ని ఎట్లా చంపినవు, ఎన్నడొచ్చునో ఎదురించే రోజులు, కసాయి కొడుకులా చీల్చే రోజులు, ఎన్నడొచ్చునో ఎదురించే రోజులు, కసాయి కొడుకులా చీల్చే రోజులు.
బా, మీ పాపకి ఈ పాట అంటే ఇష్టమా?
పాట అంటే ఇష్టం.
పాడుతుందా?
పాడదు.
కానీ వింటది. నిజంగా చాలా ఇప్పుడు జరుగుతున్న సమాజం మీద ప్రతి చిన్న ఇప్పుడు చైత్ర సంఘటన గాని, ప్రియా సంఘటన గాని, నిష దిశ నిష సంఘటన గాని చాలా ఘోరమే.
అవును అవును
అట్లనే చాలా జరుగుతున్నాయి కదా. ఈ రోజు ఒకటి చిన్న చిన్న పేపర్లు ఎక్కడెక్కడ చిన్న చిన్న మారుమూల ప్రాంతాలలో కూడా ఎక్కడో ఒక్కడ వస్తూనే ఉన్నాయి న్యూస్లు.
అవును అవును
ఇంకెంతైనా ఇంకా ఎప్పుడు మారుతాయో మారవో తెలియదు. కొన్ని ఒక్కొక్కసారి అనిపిస్తది అలాంటి సిచ్యువేషన్ వినిపించిన, చూసినప్పుడు, కనిపించినప్పుడు, ఆ వార్త విన్నప్పుడు కానీ మనకు దృష్టికి వచ్చినప్పుడు బాబోసారి దుబాయ్ కరెక్ట్ ఏమో అనిపిస్తుంది శిక్షకి, అలాంటి దేశం అయితే బాగుండేమో అనిపిస్తుంది.
బాధ. అవును, మరి ఎక్కువ అయిపోయినారు ఇంకా. గంజాయి అని పిల్లలు చిన్న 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 పిల్లలు గంజాయి కొట్టడము, కాలేజీ పోకుండా చదువుకోకుండా తల్లిదండ్రుల మాట వినకుండా ఉండడము.
తప్పు చేసిన వాళ్ళని నడి రోడ్డు మీద నరికి పడేస్తారు. అవును
ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా మంచిగా ఉండాలని చూస్తారని చెడిపోవాలని ఎవరు చూడరు కదా.
అవును చూడరు
అట్లా పిల్లలు కూడా చెప్తే వినకుండా తయారైపోతున్నారు. అంటే వాళ్ళని కన్నం వరకే, వాళ్ళ మీద ఎలాంటి మనం హోప్స్ పెట్టుకోకూడదు.
అంతే.
<laughs> కన్నం అంటే కన్నం
కన్నం మన మన వంతు ప్రయత్నం మన ఇచ్చిన
అంతే. మా అన్న ప్రయత్నం మనం చేస్తున్నామని అనుకోవడం వరకే, ఇంకా మనం ఏం చేయకూడదు. అంటే అంత హోప్స్ పెట్టుకుంటే ఇక వాళ్ళు మనల్ని లాస్ట్కి ఏం చేస్తే మనం తట్టుకోలేము ఇంకా.
అంతే. కానీ మన బతుకు మనం బతకాల్సింది ఎవరు ఏం చేసినా.
అవును.
నిజంగా చాలా నిజంగా మీ నుంచి చాలా చాలా ఏమంటాం మోటివేషన్, ఇన్స్పిరేషన్, నెక్స్ట్ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఆ మంచి పాటలు, ఒక రైటరు, సింగరు, పరిపూర్ణ మనిషి అంటారు చూసిరా.
ఓకే ఓకే
సో ఆ విధంగా అనిపించింది నిజంగా మీ నుంచి మేము చాలా మా ప్రేక్షకులకైతే మీ ఇన్స్పిరేషన్ చాలా మోటివేషన్ కానీ మీ నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
ఓకే
సో ప్రతి ఒక్క చదవకున్నా కూడా మనం సెల్ఫ్ గా నిలబడి మనం ఎంత కష్టాలున్నా నెట్టుకు రాగలుగుతాం అనేసి అదొక కాన్ఫిడెంట్ ఇచ్చారు. మంచి మంచి పాటలు ఇచ్చారు, మంచి మంచి పా రాసిన పాటలు కానీ పాడటం కానీ చాలా బాగా ఇచ్చారు లక్ష్మి గారు. నిజంగా ఆ అసలు ఇంకా చెప్పలేను, మిమ్మల్ని ఏ విధంగా పొగడాలని నాకు తక్కువనే అనిపిస్తుంది.
okay thank you. Okay,
మా కోసం ఇవన్నీ అందించిన మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
thank you, thank you so much.
చూసారు కదండి మన లక్ష్మి గారి కష్టాలు, అసలు ఎన్ని ఫేస్ చేసింది ఒక మహిళ అయ్యండి, ఎన్ని లీడ్ చేసింది. సెవెంత్ క్లాస్ చదువుకొని నేను ఎందులో తగ్గలేదు అనుకుంటా అన్ని పాత్రలు పోషించుకుంటూ తన అన్ని కష్టాల ఒడిని తట్టుకుంటూ ఒక మంచి ఆ బిజినెస్ ఉమెన్ గా నిలబడింది ఈరోజు మన ముందు. సింగర్ గా, రైటర్ గా, బిజినెస్ ఉమెన్ గా, నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే పర్సన్ గా. Thank you so much. చూసారు కదండి, ఇలాంటి మట్టిలో మాణిక్యాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి. Thank you so much.
R L R media వాళ్ళకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.